Praise Lord everyone. How are you all? Hope you all are doing good. Welcome back to daily vlogs. అసలు వీడియోస్ అనుకున్నట్టుగా రెగ్యులర్గా అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను. ఏదో ఒక సిక్నెస్ లేదా ఏదో ఒక పని ఇలా ఉండిపోతున్నాను అనమాట. ఎనీవే, అండ్ ఈ వీడియో క్లిప్స్ కూడా నా నవంబర్ స్టార్టింగ్లో తీసిన క్లిప్స్ అనమాట. సో కొంచెం వీలు కుదుర్చుకొని ఇప్పుడు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో మంచిగా మీకు ఈజీ ఫర్టిలైజర్స్ చెప్తాను అండ్ అలాగే క్విక్ బ్రేక్ఫాస్ట్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. So keep watching the video. అప్పుడే నవంబర్ మంత్ వచ్చేసింది అని అనుకునే లోపలనే ఎండింగ్ కూడా వచ్చేసింది. చిటికలో అయిపోయిన డేస్ అన్నీ కూడా అలాగా అలా పరిగెడుతూనే ఉన్నాము. ఎందుకు పరిగెడుతున్నామో, ఎలా పరిగెడుతున్నామో ఐడియా కూడా లేకుండా అయిపోయింది. లైక్ ఈ సంవత్సరంలో ఏదైనా మనం కొత్తగా నేర్చుకున్నామా, ఏమన్నా కొత్తగా ఇంట్రెస్టింగ్గా మనకు ఉపయోగపడేది నేర్చుకున్నామా, లేదా దేంట్లో అయినా మనం ముందుకున్నామా, వెనకున్నామా, ముందున్నామా, ఇవన్నీ ఒకసారి థింక్ చేసుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే ఒకవేళ థింక్ చేయాలన్నా కూడా నేనేమి ఎఫర్ట్ పెట్టానా, ఎఫర్ట్ పెట్టలేదా నాకు అర్థం కావట్లేదు అనమాట.
ఫస్ట్ నేను మీకు డేట్స్లో రకాలు చూపిస్తాను. ఇది క్లాసిక్ డేట్స్ అని, ఇది ఒక వెరైటీ అన్నమాట.
సో ఎనీవే,
ఇలా ఉంటాయి. తర్వాత ఇవి మొన్న లూలు మాల్లో తీసుకున్నాము. ఇవి సఫాల్ అని చూసారా, ఇది సఫాల్ డేట్స్ అన్నమాట. ఇది వచ్చేసి ఒక మంచి చాక్లెట్ ఫ్లేవర్, బ్లాక్ అన్నమాట ఇది. తర్వాత ఇవి కిమియా డేట్స్, ఇది ఒక రకం డేట్స్ అన్నమాట. ఇవి ఎప్పుడు తిన్నా వాష్ చేసుకొని లోపల దాన్ని చూసి తినాలి. ఎందుకంటే ఎంత ఫ్రెష్ ఫుల్ ప్యాక్డ్ అయినా కూడా మనము
అందులో ఒక బూజు కానీ ఏదో ఒక పురుగు వస్తూనే ఉంటుందండి. అట్లీస్ట్ ఒక్క పండైనా ఏదో ఒకటి విధంగా మనకు పాడైపోయింది కనిపిస్తుంది అనమాట. సో పిల్లలకి ఇచ్చేటప్పుడు కానీ మనం తినేటప్పుడు కానివ్వండి, వాష్ చేసుకొని లోపల గింజ కూడా చూసుకొని తింటే చాలా చాలా మంచిదన్నమాట. సో జస్ట్ మీకు చూపిస్తున్నాను డిఫరెంట్ డేట్స్ డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి అని చెప్పేసి. డ్రై ఫ్రూట్స్ని మన డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. మనం హై రేట్స్ లైక్ అంజీర్ లేదా కొన్ని ఖజూరాలు ఇలాంటివన్నీ కొంచెం రేట్స్ ఎక్కువ ఉంటాయి కదా, సో మనం అప్పుడప్పుడు తీసుకుంటే పర్వాలేదు. మనం రెగ్యులర్గా కొన్ని కిస్మిస్లు ఇలాంటివన్నీ మనము రెగ్యులర్గా తీసుకుంటే మంచిదన్నమాట. కిస్మిస్ ఏంటంటే హిమోగ్లోబిన్ని మనకు పెంచుతుంది. మనకి అప్పుడప్పుడు నీరసాలు వస్తూ ఉంటాయి కదా, సో మనకి హిమోగ్లోబిన్ తక్కువ ఉంటేనే మనము సీవియర్ హెడేక్స్ అండ్ నీరసాలు ఇలాంటివన్నీ మనము చూస్తూ ఉంటాం. సో అలాంటివి మన బాడీ ఇండికేట్ చేస్తున్నప్పుడు త్వరగా మనం అలర్ట్ అయ్యి మన హెల్తీ డైట్ని మనం ఫాలో అవ్వాలి. సో నేను ఇది ఎందుకు ఫాలో అవుతున్నానంటే నాకు కూడా నా బాడీ అలాంటి ఇండికేషన్సే ఫ్యూ మంత్స్ బ్యాక్ నాకు అలా ఇచ్చింది. సో అందుకని మెడిసిన్తో పాటు మెడిసిన్ ఆపేసిన తర్వాత మనము ఆ డైట్లో కవర్ చేసుకోవాలి. మన వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఇలా డ్రై ఫ్రూట్స్ ఇలాగా మనం ఇంక్లూడ్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ నేను జస్ట్ ఓన్లీ క్యారెట్ జ్యూస్ ఒక్కటే చేసుకున్నాను అనమాట. బీట్రూట్ క్యారెట్ రెండు కలిపి తీసుకుంటాను. సో ఆ రోజు ఒక క్యారెట్ ఒక్కటే తీసుకొని చేసుకున్నాను. ఇప్పుడు ప్లేట్లో 3 రకాల ఫ్రూట్స్ చేసుకునే ఉన్నాయి కదా. సో నేను ఒక్కోసారి ఓన్లీ బాదమే తీసుకుంటాను, లేదా బాదము ప్లస్ ఇలా అంజీరు, లేకపోతే అంజీరు ప్లస్ ఎండు ఖర్జూరాలు ఉంటాయి కదా అవి. సో అలా డైట్లో తీసుకుంటూ ఉంటాను అనమాట. సో అన్నీ ఒకటేసారి డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసేసుకోను, అవన్నీ కూడా తీసుకోలేమండి. అంటే మనము ఎక్కువగా అన్నము ఈ టిఫిన్స్ అలవాటు పడిపోయిన వాళ్ళం కదా. సో ఇవన్నీ మనము ఒకేసారి దీంతోనే మనం సరిపెట్టుకోలేము. ఇది తీసుకున్న తర్వాత నేను మళ్ళీ ఏదో ఒక టిఫిన్ అది చేస్తూ ఉంటాను అనమాట.
బీట్రూట్ వేయలేదు కదా, తాగేచ్చేయమనుకున్నాను, అస్సలు తాగలేకపోతున్నాను. ఇది ఏంటంటే గొంతులో అలా.
సో ఇలాగ మనము క్యారెట్ జ్యూస్ని అలాగే తాగేయలేము, ఎందుకంటే మనము ఇలాంటి జ్యూసెస్ మార్నింగ్ మార్నింగ్ ఒక్కోసారి మనకి ఏమంటారు గొంతులో పట్టేసినట్టుగా ఉంటుందన్నమాట, అదొక రకంగా ఉంటుంది. సో అలాంటప్పుడు ఇలాగ మనం ఫిల్టర్ చేసుకుని తాగితే మంచిది. అండ్ మనకి చలవ చేసేది కొన్ని ఉంటాయి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్లో ఎండు ఖర్జూరం ఉంటుంది కదా, సో దాన్ని రాత్రి మీరు నానబెట్టేసేయండి. ఎర్లీ మార్నింగ్ వాటర్తో సహా తీసుకోవాలి దాన్ని. వాటర్తోని ఆ వాటరే అనమాట మనకి బాడీని చలవ చేసేది, చాలా చాలా బాడీకి కూల్నిచ్చేది అదనమాట. సో హెల్త్ టిప్స్ ఎక్కువ అయిపోయాయి అనుకుంటా. సో ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మనకి త్వరగా క్విక్గా ఇంట్లో ఇడ్లీ పిండి అవి ఏమి లేనప్పుడు ఇలా మీరు చేసుకోండి. రాగి పిండి, బియ్యం పిండి రెండు కలిపి ఇలాగా దోశలు వేసేసాను. చాలా చాలా టేస్టీగా వచ్చాయి. ఇందులో మీరు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మీకు కావాల్సిన వెజిటేబుల్స్, నేను కొంచెం క్యారెట్ కూడా తురిమాను. తర్వాత అందులో కొంచెం ఉప్పు, కారము అండ్ తర్వాత కొంచెం సోడా కూడా వేసాను. వేసి మనకు కావాల్సిన విధంగా మనము దోశలు వేసేసుకోవడమే. కన్సిస్టెన్సీ ఇంపార్టెంట్, జారుడుగా ఉంటేనే మనకి దోశలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి.
ఇప్పుడు ఈ బియ్యం కడిగిన నీళ్ళు ఉన్నాయి కదా, సో నేను ఇక్కడ కిచెన్ వేస్ట్ తీసుకున్నాను. ఒక చిన్న వేస్ట్ బాక్స్ ఒకటి తీసుకొని అందులో ఇలాగా ఉల్లిపాయ తొక్కలు, మన దగ్గర కిచెన్ వేస్ట్ ఏదైనా కూడా, నేను పపాయ మార్నింగ్ కట్ చేశాను, సో ఆ తొక్కలు అనమాట. సో అందులో ఈ బియ్యం కడిగిన నీళ్ళు కూడా వాష్ చేసేసి ఇందులో వేసేస్తాను. ఒక 2 డేస్ ఫర్మెంట్ చేస్తాను, 2 to 3 days ferment చేసేసి
అప్పుడు వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తానన్నమాట. చాలా చాలా హెల్తీగా ఉంటాయి ప్లాంట్స్. సో ఇంతే, దీన్ని మనము ఫర్మెంట్ చేసేసి ఒక 2 days ferment చేసి పెట్టేయడమే. ఇప్పుడు నేను ఇది బయట పెడతాను. సో ఇక్కడ దీని మీద ఏదైనా మూత పెట్టేసేసి మొత్తం బాగా కవర్ చేయకుండా కొంచెం గాలి వెళ్ళేలాగా పెట్టుకోండి. సో ఇలా కవర్ చేసి పెట్టేసాను. సో ఇది ఒక ఫర్టిలైజర్ అనమాట మనకి. సో నా బాల్కనీలో ప్లాంట్స్ చూడండి, మొన్న దీనికి ఉన్న ఆకులన్నీ తీసేసాను. సో కొంచెం చిన్న చిన్నగా చిగుళ్ళు అయితే స్టార్ట్ అయింది, చూపిస్తాను మీకు. చిన్ని చిన్న చిగుళ్ళు, నా కెమెరాకి అంత ఫోకసింగ్ రావట్లేదు, ఇది చూడండి అదనమాట. ఒక 2 వీక్స్ బ్యాక్ వంగ మొక్కలు వేసాను కదా, సో ఇవి కూడా బాగానే పెరుగుతున్నాయి, అంతే మామూలుగా పెరుగుతున్నాయి. ఇందులో కొంచెం టర్టిల్ వైన్, కొంచెం పచ్చిమిరపకాయ మొక్కలు, ఇందులో గోంగూర విత్తనాలు వేసాము. ఇవన్నీ ఏంటంటే పక్షులకి వేసాను అనమాట ఇక్కడ. సో అవి ప్రాపర్గా తినవు కదా, సో అటు ఇటు జలేయడం వల్ల ఇలా కింద పడిపోయినాయి అన్నీ. అండ్ కొత్తదనమాట ఇవి మన కప్స్కి వస్తాయి కదా, సో కొత్త కప్స్ ఏమైనా గ్లాస్కి సంబంధించినవి ఉంటే సో దాన్ని ఇలా దాపెట్టి ఇలా పెట్టాను. ఇందులో వాటర్ ప్రొపగేషన్ అనమాట ఇవన్నీ కూడా. ఇది కాయిన్ ప్లాంట్ అంటారు కదా, పెన్నీ వార్డ్స్. ఇంకా మొత్తం ఇవన్నీ కూడా టర్టిల్ వైన్తో నింపేశాను. చూడాలి, ఎందుకంటే నా దగ్గర పిచ్చుకలు బాగా తినేస్తున్నాయి అన్నమాట టర్టిల్ వైన్స్. అందుకనే నేను చిన్న ప్లేస్ ఉన్నా కూడా వేసేసాను. అండ్ ఇది రబ్బర్ ప్లాంట్, దీన్ని ప్రొపగేషన్ చేసి దీన్ని చేశాను, కానీ ఎందుకో ఇది గ్రోత్ సరిగ్గా లేదు. సో మొన్ననే ఆనియన్ వాటర్ వేసాను, ఇంకా చూడాలి. అండ్ ఇది వచ్చేసి మనీ ప్లాంట్, మీకు గుర్తుంది కదా, నేను మొత్తం తీసేసాను. సో మంచిగా వస్తుంది. సో దీన్ని కూడా ఇక్కడ కటింగ్ చేసేసి ప్రొపగేట్ చేస్తాను. ఎప్పుడైనా ఇలా సింగిల్గా ఇలా పెరుగుతూ వెళ్ళినట్టు స్లో ఉంటుందన్నమాట. సో మనం ఒక దగ్గర మనం కట్ చేసామనుకోండి, అప్పుడు నెక్స్ట్ 2 బ్రాంచెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. అండ్ ఇవి వచ్చేసి ఇంట్లో పెట్టాను ఇండోర్ ప్లాంట్స్. ఇది మాన్స్టెరా, తర్వాత ఇది తెలుసు కదా మీకు, అండ్ ఇవి జీజీ ప్లాంట్. సో ఇవి ఇక్కడ పెట్టుకున్నాను. సో వీటి గురించి కూడా నేను వీడియో చేస్తాను.
సో ఇప్పుడు కిచెన్లో చాలా వర్క్ అయితే ఉంది. ఇవన్నీ ఫస్ట్ డిషెస్ వాష్ చేసేసి తర్వాత కుకింగ్ స్టార్ట్ చేస్తాను. సో ఫస్ట్ అయితే బియ్యం నానబెట్టేసి పెట్టేస్తే కొంచెంసేపు నానాక ఇంకా కుక్కర్లో పెట్టేస్తాను. ఇంకా ఇలాగ మనకి మొత్తం మిగిలిపోయి కొంచెమే ఉంటుంది చూసారా. సో దీన్ని కూడా నేను అస్సలు వేస్ట్ చేయను అనమాట. సో ఇందులో కొంచెం వాటర్ వేసేసి దీన్ని కూడా ఫర్మెంట్ చేస్తాను. దీన్ని కూడా మొక్కలకి ఇస్తే చాలా చాలా మంచిది. మీ దగ్గర చిన్న బాల్కనీ అయినా సరే అండి. సో ఇలాంటివన్నీ మన ఇంట్లో వేస్టేజెస్ అన్నీ కూడా ఇలా మనం వాడుకుంటే ప్లాంట్స్ అనేవి హెల్తీగా గ్రో అవుతాయి అన్నమాట. సో పొద్దున్న dosa వేసాను. సో ఇవన్నీ నేను ఇప్పుడు క్లీన్ చేసేసుకోవాలి. సో అదనమాట.
మీలో ఎంతమంది నేను లాస్ట్ 3 వీడియోస్ అప్లోడ్ చేశాను కదా, like 12 principles for happy family అని, అది ఎంతమందికి నచ్చుతుందండి నాకు తప్పకుండా చెప్పండి. నేను అది చదవడానికి కారణం అది నేను చదువుతున్నాను, నేను చదువుతూ మామూలుగా నేను వీడియో కూడా చేస్తున్నాను అనమాట. నేను కూడా అప్పుడే చదవడం అనమాట. నేను ఇంతకు ముందు ఆ బుక్ ఏం చదవలేదు, అది చదువుకుంటూ నేను మీతో చెప్తున్నట్టుగా మీరు కూడా వింటున్నట్టుగా ఉంటుందని అలా వీడియో చేసుకుంటున్నాను అనమాట. కానీ మంచి మంచి పాయింట్స్ అయితే అందులో ఇంక్లూడ్ చేశారు విత్ లాట్స్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ అనమాట. మనము పిల్లలు పడుకునేటప్పుడు కొన్ని మోరల్ స్టోరీస్ అండ్ అలాగే లైఫ్ లెసన్ స్టోరీస్ వాళ్ళకి కొన్ని మనం ఎలా చెప్పాలంటే, మనము మన బిడ్డని ఎలాగ క్రమశిక్షణలో మనం పెట్టాలనుకుంటున్నామో, మన బిడ్డ ఎలా ఉండాలని మనం అనుకుంటున్నామో అది మనము స్టోరీగా మనం చెప్పాలన్నమాట. లైక్ ఇప్పుడు మనం ఇలాగ అల్లరి మన పాప ఇప్పుడు అల్లరి చేస్తుంది అనుకోండి, అలాగ అల్లరి చేయడం మీకు ఇష్టం లేదు, సో దాన్ని మీరు స్టోరీగా దాన్ని మలిచి చెప్తే వాళ్ళకి అది గుర్తుంటుంది. అరే ఇది అమ్మకి ఇష్టం లేదు, అరే అమ్మ నాకు ఈ స్టోరీ చెప్పింది కదా, సో నేను అలా ఉండకూడదు అని వాళ్ళకి ఆ చిన్న మెదడుకి, ఆ చిన్ని చిన్ని బిడ్డలకి ఈ ఆలోచనలు ఎంతో ఇంపాక్ట్ చేస్తాయి అన్నమాట. సో మనము కొన్ని స్టోరీస్ లైఫ్ స్టోరీస్గా, లైఫ్ లెసన్ స్టోరీస్గా మనం పిల్లలకి చెప్పాలన్నమాట. సో ఇది చిన్న వీడియో అండి. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఫర్టిలైజర్స్ అండ్ అలాగే క్విక్ బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ మీతో షేర్ చేసుకున్నాను. ఎలా అనిపించిందో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోలో మిమ్మల్ని అందరు కలుస్తాను. See you all in next video. Bye bye. Praise God. Amen.